చంద్రబాబు నాయుడు. మరి మీరంతా ఉరి తీసేశారా?
సార్ వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు ఒక్క నిమిషం, అర్థమవుతుందా మీకు?
చంద్రబాబు నాయుడు రామారావు మరణానికి కారకుడైనాడు. మరి మాణిక్యరావు ఉరి తీసేశాడు చంద్రబాబు నాయుడిని. మోడీ అమలా ఉరి తీసేశాడు చంద్రబాబు నాయుడు.
మనిషిని మనిషిని ఫిజికల్ గా చంపేది వేరు, మెంటల్ గా చంపేది వేరు, అర్థమైందా మీకు?
మరి ఇంకా మోడీకి ఎట్లా మద్దతు పలుకుతున్నారు?
మనిషిని కత్తితో పొడిచేది వేరు, గొడ్డలతో నరికేది కత్తితో పొడిచేది ఒక ఎత్తు అయితే, మనిషిని మానసికంగా ఇబ్బంది పెట్టేది వేరు.
అదే అదే దానికన్నా క్రూరం ఇది. వెన్నుపోటు అనేది గొడ్డలి పోటు కన్నా ఎక్కువ క్రూరం.
రెండు ఒకటి కాదు, రెండు ఒకటి కాదు.
బ్రహ్మనాయుడు గారు, వెన్నుపోటు అనేది వెన్నుపోటు అనేది ఇంకా దుర్మార్గం.
ఎన్టీ రామారావు గారిని ఏమి చంద్రబాబు నాయుడు గారు కత్తితో పొడవలా, గొడ్డలతో నరకలా.
గొడ్డలి పోటీ కన్నా ఇంకా దుర్మార్గమైన పోటు వెన్నుపోటు.
వినండి వేణుగోపాల్ గారు, రెండింటిని ఎలా కంపేర్ చేస్తారు?
అలాంటి వెన్నుపోటు ఏదైతే పిల్లనిచ్చిన తండ్రిని పిల్లనిచ్చిన
రెండింటిని ఎలా కంపేర్ చేస్తారు?
వాళ్ళ దగ్గర ఆన్సర్ లేక
తండ్రిని వెన్నుపోటు
అసలు ఏ
ఆన్సర్ లేక ఇలాంటి
పొడిచి అసలు కారణ అసలు
రెండింటిని
అవాంతరాలను
మరణానికి
ఎలా కంపేర్ చేస్తారు సార్
పడుతున్నారు.
కారకుడైన చంద్రబాబు నాయుడు ఎందుకు మరి ఉరి లేదు?
మీరు? ఎన్టీ రామారావు గారు ఏమన్నా నా అల్లుడు నాకు ఉరైపోయాడు, లేకపోతే నాకు విషం పెట్టాడని ఏమన్నా చెప్పాడా?
మీరు మ్యూట్లో పెడితే నేను సమాధానం చెప్తాను. బిఎన్ గారు అతన్ని మ్యూట్లో పెడితే నేను సమాధానం చెప్తాను.
అట్లా కాదు,
అతను మ్యూట్లో పెడితే నేను సమాధానం చెప్తా.
చెప్పాడు కదా చంద్రబాబు నాయుడు ద్రోహి అని. నా పార్టీ లాక్కున్నాడు, నా కాళ్ళు పట్టుకున్నాడు.
ఆగండి సార్ మీరు, ఆగండి సార్.
అరే చేతగానలాగా ఆడపిల్ల చెప్తా ఉంటే చేతగాని కొంచెం లాగా రోడ్డు మీద తిరుగుతా ఉన్నారు మీరు మాట్లాడుతూ చెప్తారు.
రైట్, ఆ మాటలు అలాంటి మాటలు వద్దు దయచేసి మాణిక్యాలరావు గారు, అలాంటి మాటలు మాట్లాడొద్దు దయచేసి, దయచేసి అలాంటి మాటలు మాట కంక్లూడ్ చేయండి
ముఖ్యమంత్రి అయ్యింది మరి గంట సేపు నుంచి మాట్లాడిస్తారు మీరు. అతన్ని పనికి మాత్రం
సమాధానం అంటే
మాణిక్యాలరావు గారు.
సమాధానం చెప్తారు.
సమాధానం చెప్పండి మాణిక్యాలరావు గారు.
ఆడపిల్ల మాట్లాడుతూ ఉంటే ఆడపిల్ల మాట్లాడుతూ ఉంటే సమాధానం చెప్తాం.
ఊరికే మా అన్పార్లమెంట్ వర్డ్స్ వాడితే మేము కూడా వాడచ్చు.
చేత కాదు కొంత చంపి చంపి సమాధానం చెప్తారా?
అన్పార్లమెంట్ వర్డ్స్ కాదు, నీ దగ్గర సమాధానం ఉందా? రామారావు మరణానికి కారకుడైన చంద్రబాబు నాయుడిని ఉరి తీసావా నువ్వు చెప్పు.
సమాధానం చెప్తారా? చేతగా షర్మిల షర్మిల చెప్పేదానికి
వివేకానంద రెడ్డి మళ్ళీ
రైట్ రైట్,
సమాధానం చెప్పు.
తెప్పిస్తావా అక్కడికి?
మగాడు అయితే మగాడు అయితే షర్మిల మాట్లాడటానికి సమాధానం చెప్పు.
సమయం లేదు దయచేసి మాణిక్యాలరావు గారు కంక్లూడ్ చేయండి దయచేసి, కంక్లూడ్ చేయండి దయచేసి మాణిక్యాలరావు గారు, మీరు కంక్లూడ్.
నేను గారు నేను కూడా దానికి సమాధానం చెప్తా. ఎన్టీఆర్ గారు చనిపోయేటప్పుడు ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులు ఎవరు లేరు. రాజశేఖర్ రెడ్డి పంపినటువంటి లక్ష్మీ పార్వతి ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు శిఖండిగా పంపినటువంటి లక్ష్మీ పార్వతి ఉంది.
ఓకే,
లక్ష్మీ పార్వతి ఏ పద్ధతిలో చంపిందో మా అందరికీ తెలుసు. అయినా మేము గుండెలో పెట్టుకున్నాం. హత్యలు, హత్యా రాజకీయాలు, ఇంకొకటి పిసికి చంపటాలు, గొడ్డలతో చంపటాలు, చంపటం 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 తప్ప వీళ్ళకి ఏం తెలుసు అండి?
మేము కూడా అదే చెప్తున్నాం సార్.
రైట్ రైట్ మాణిక్యాలరావు గారు రైట్,
బ్రహ్మనాయుడు గారికి
మీకు
సమయం
టైం అయిపోయేదాకా మాకు ఇస్తారా
తెలుసు.
లేదు దయచేసి.
వాయిస్?
యా వేణుగోపాల్ గారు కంక్లూజన్ ఇవ్వండి అంశానికి.
టైం అయిపోయేదాకా మాకు ఇస్తారా వాయిస్?
వేణుగోపాల్ గారు కంక్లూజన్ ఇవ్వండి, సమయం లేదు దయచేసి వేణుగోపాల్ గారు
ఇప్పుడు నేను మాట్లాడ ఇప్పుడు ఇప్పుడు నేను అతను మాట్లాడి మాట్లాడకుండా ఉండలేనా?
మేము చెప్పడం ఏమంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు
ఒక్క నిమిషం దయచేసి ప్లీజ్.
నాకు
అవతార
మాణిక్యాలరావు గారు, మాణిక్యాలరావు
సంస్కారం ఉంది,
రాజకీయాల కోసము
గారు దయచేసి ఆగండి,
సంస్కారం ఉంది.
మామకు వెన్నుపోటు కాడి నుంచి ఈ రోజు
ఇలాంటి పనికి మాలను తీసుకొచ్చి డిబేట్ లో
దయచేసి
షర్మిలా గారిని వాడుకోవడం
కూర్చోబెట్టవాకండి.
దయచేసి ఆగండి ప్లీజ్.
వరకు
మాణిక్యాలరావు గారు, మాణిక్యాలరావు గారు దయచేసి ఆగండి, దయచేసి దయచేసి ఆగండి.
సంస్కారం ఉంది. నేను మాట్లాడిన చెప్పు ఏం చేశారు మీరు? నేను మాట్లాడిన చెప్పు ఆయన అడ్డొస్తుంటే మీరు ఏం చేశారు?
ఆయన ఆగమని చెప్పాము, పదే పదే చెప్పాము ఆగమని కూడా. దయచేసి వేణుగోపాల్ గారు ఒక అంశం కంక్లూడ్ చేయండి.
సార్ బ్రహ్మనాయుడు గారు నాకు అవకాశం తక్కువ ఇచ్చారు.
Right
మీతో పాటు అందరూ వ్యతిరేకించడమే కదా మా పార్టీని, మా నాయకుడిని.
right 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 continue చేయండి, కంటిన్యూ చేయండి.
మీరందరూ కూడా సమాధానం చెప్పాలి కదా.
ఇక్కడ ఇక్కడ నేననేది
సమాధానం చెప్పిన సమాధానం
ఎంతమంది సీనియర్
మాణిక్యాలరావు
ప్రతి దానికి
అంటే
గారు అనేది ఒకటే, మనిషిని ఫిజికల్గా
సమాధానం చెప్పాలి కదా, నాకు అవకాశం ఇవ్వాలి కదా
ఎంతమంది సీనియర్ అంటే సిగ్గుపడాలి కదా.
చంపడం వేరు, ఫిజికల్గా చంపిన దానికి
సార్. ఇక్కడ మాకు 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 దానికి సంబంధం లేదు.
అరే నేను సమాధానం సూటిగా చెప్పాను. ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి పంపించినటువంటి లక్ష్మీ పార్వతే ఉంది.
చంద్రబాబు నాయుడికే దానికి సంబంధం ఉంది. రేపు ఎంపీ పార్లమెంట్ ఏదైతే అవినాష్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు, ప్రశ్న అక్కడ ప్రజలే తీర్పు చెప్పబోతున్నారు.
ఎందుకు గెలుస్తాడు? ఎందుకు గెలుస్తాడో చెప్ప, ఎందుకు గెలుస్తాడో చెప్ప.
ఏమని? వివేకానంద రెడ్డి హత్యకు కారకుడని రేపు
గొడ్డలతో మెరిగి.
ఎందుకు గెలుస్తాడా?
జరగబోయే ఎన్నికల్లో ఏదైతే ఎంపీ అవినాష్
జగన్మోహన్ రెడ్డికి అన్నింటిలో ఎందుకు గెలుస్తాడా?
రైట్
రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించి వీళ్ళకి తగిన బుద్ధి చెప్పబోతున్నారు అక్కడ ప్రజలు.
ఎందుకు గెలుస్తాడు? ఎందుకు గెలుస్తాడు? సమాధానం చెప్పు.
రైట్ రైట్
ఎందుకు
అప్పుడు మీరు నోరు
దయచేసి ఆగండి, సమయం లేదు,
గెలుస్తాడు?
మూసుకోవాలి. అప్పుడు
ఆగండి. మా మాధవరెడ్డి గారు, మనిషిని ఫిజికల్గా చంపడానికి లేకపోతే ఇంకొక విధంగా ఇప్పుడు గతంలో ఎన్టీ రామారావు గారు ఆయన పదవి పోయిందని రకరకాల మానసికంగా ఇబ్బంది పడి చనిపోయిన పరిస్థితి ఉంది.
ఎందుకు గెలుస్తాడో చెప్పు. చంపినందుకు గెలుస్తాడా? నరికినందుకు గెలుస్తాడా? కుర్చీ ఎందుకు గెలుస్తాడా? సిబిఐ మీద కేసులు పెట్టేందుకు గెలుస్తాడా? ఎందుకు గెలుస్తాడు?
ఇప్పుడు దాన్ని తీసుకొని వచ్చి వేణుగోపాల్ గారు ఎన్టీ రామారావు గారిని చంద్రబాబు నాయుడు గారు చంపారంటే అది ఎంతవరకు కరెక్ట్?
అన్న హండ్రెడ్ పర్సెంట్ ఆ వర్డ్స్ బ్యాక్ తీసుకోవాలన్న.
సమాధానం చెప్పడం చేతకాక.
ఎందుకంటే ఆన్సర్ చెప్పలేక ఇంకో దాన్ని పడడం, అలాంటి మహానుభావుడి మీద కానీ అలాంటి వ్యక్తుల మీద కానీ ఇలాంటి మాటలు మాట్లాడొద్దు. అందులో ఒకటి ఏంటంటే మనం మాట్లాడుతున్న టాపిక్ ఒకటి, మాణిక్యన సార్ ఏమంటున్నారు క్లియర్గా చెప్తున్నారు. ఏమని అడుగుతున్నారు? నువ్వు ఆన్సర్ చెప్పు ఫస్ట్ అంటున్నారు. నువ్వు ఆన్సర్ చెప్పకుండా ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఇట్లా పడడం ఈ ప్యానల్ కరెక్ట్ కాదన్న. ఇంకోటి ఏంటంటే
అవును బ్రహ్మనాయుడు గారు, మేము వివేకానందని పిలిపించి చెప్పలేం కదా.
Right right
నీ గురించి తెలుసు, నీ కబ్జాల గురించి తెలుసు, నీ బాగోదు అంతా తెలుసు, అంతా బయట పెడతాం.
రామారావు చెప్తే చంద్రబాబు నాయుడు ఏం చేస్తారో చెప్పండి. ఆ రామారావుని మరణానికి కారకుడు చంద్రబాబు నాయుడు ఏం చేశారు?
ఊకుంటే మాట్లాడుతూ నువ్వు కూడా అనుకుంటున్నావు ఎవరి మీద పడతా మీద పడడం నీకు అలవాటు అయిపోయింది. నీ కబ్జాలు, నీ భూ కబ్జాలు, నీ దందాలు, నీ రౌడీజాలు అన్ని తెలుసు.
చంద్రబాబు నాయుడే మరణానికి కారకైనాడు ఎన్టీ రామారావుకి.
అన్ని తిరుపతిలో బయట పెడతాం, తిరుపతికి వస్తాం, తిరుపతిలో బయట పెడతాం, నీ తిరుపతిలో ఎస్ తిరుపతిలో కనిపిస్తాం.
ఆయన ఏం చేశారు? వివేకానంద రెడ్డి పిలిపించి చెప్పించేదానికి
ప్రతి ఒక్క హిందువు కూడా తిరుపతి తిరుపతి ఓటర్లు అందరూ కూడా
వాళ్ళ మామే సొంత మామే ఏం చేయలే. వివేకానంద రెడ్డి ఇచ్చిన చంద్రబాబు నాయుడు చంపినట్టు చంద్రబాబు నాయుడు ఏం చేయబోతారు వీళ్ళు? ఏం చేయలేరు.
ఎస్ తిరుపతిలో తిరుపతిలో మా సీనన్న గెలిచినాక నీ బాగోతం అంతా బయట పెడతాడు. నువ్వు చేసిన రాజకీయాలు మొత్తం కూడా బయటకు తీస్తాడు, నువ్వు చేసిన రౌడీ అంతా బయటకు తీస్తాడు.
నీ సోది పొంగబడినట్టు పడద్దు.
సీనా చూడు యాభై వేల మెజార్టీతో గెలిచినాక నీ బాగు ఫస్ట్ పెట్టే భాగోతం ఫస్ట్ పెట్టే భాగోతం ఎవరితో నీదే భాగోతం బయట పెడతాడు చూడు.
నా బాగోతుంది నువ్వు చూసేదే. నీకేమైనా చెప్పే బాగుంటే చెప్పి సావు.
ఖచ్చితంగా నీ దందాలు, నీ కబ్జాలు అన్ని బయటకు తెలుసు తెలుసు అన్ని తెలుసు చూడు.
నా బాగోతం నువ్వేం చూసేది బోడి?
ఖచ్చితంగా ఫస్ట్ బయట పెట్టేది నీ గురించే.
నా బాగోతం నువ్వు చూసేదే ఎదవా. నా బాగోతం నువ్వు చూసేదే.
రైట్ right right Venugopal గారు, వేణుగోపాల్
ఎస్ చూసాం, నీలాంటి కబ్జాలు చేసిన వాళ్ళు కూడా చేస్తాం.
పార్టీ గురించి మాట్లాడు ఎదవా. నీకు పార్టీ గురించి
వేణుగోపాల్ గారు, మాధవరెడ్డి గారు,
నీలాంటి వైసీపీ పార్టీ
మాట్లాడుతుంటే మాట్లాడు.
మాధవరెడ్డి గారు ఏదైనా ఆధారాలు
నా
వైసీపీ పార్టీ యొక్క
ఉంటే, ఆధారాలు
బాగోతం నువ్వు చూసేది ఎదవా.
క్రమశిక్షణ ఇక్కడ తెలుస్తుంది.
ఏదైనా ఉంటే ఆ ఆధారాలు ఏదైనా ఉంటే ఆ ఆధారాలతో మాట్లాడండి.
నా బాగోతం నువ్వు చూసేది ఎదవా.
అంటే నిరా నిరాధారణమైన
నువ్వు
వైసీపీ పార్టీ యొక్క క్రమశిక్షణ ఇక్కడ
ఆరోపణలు,
మేలు పార్టీ గురించి మాట్లాడు.
తెలుస్తుంది.
నిరాధారణమైన ఆరోపణలు వద్దు.
కానీ వైసీపీ పార్టీ యొక్క క్రమశిక్షణ ఇక్కడ తెలుస్తుంది.
రైట్ రైట్ ఆధారాలు ఏదైనా
అటు
నా బాగోతం
ఉంటే
సార్ మీద, ఇటు ఎవరి మీద, ప్యానల్ మీద, ఎవరి మీద పడితే
చూస్తాడంట. నీ బాగోతం చూస్తావు.
ఆధారాలతో మాట్లాడండి, కానీ నిరాధారణమైన ఆరోపణలు
పడిపోవడం, విచిత్రం లేకుండా మాట్లాడడం.
వచ్చి దానికి రెండు మూడు సార్లు.
నిరాధారమైన ఆరోపణలు.